Hi friends, summer start అయింది కదా. సమ్మర్ అనగానే ఫస్ట్ వచ్చేవి మనకి మ్యాంగోస్, పచ్చి మామిడికాయ. ఇది ఈరోజు పచ్చి మామిడికాయతో వెజిటబుల్స్ అన్నీ వేసి కర్రీ లాగా ఎలా చేసుకోవాలో మనం ట్రై చేద్దాం. ఫస్ట్ బాండీలో పోపు గింజలు వేసుకొని లైట్గా ఆనియన్ వేసి వేయించుకుందాం. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేగించాలి. వేగిన తర్వాత ఒక కప్పు టమోటా లైట్గా సిమ్లో పెట్టేసుకొని మగ్గిస్తూ ఉండండి. టమోటా మగ్గిన తర్వాత ఒక కప్పు వంకాయలు, మునక్కాయ ఒక కప్పు తీసుకున్నాను. ఫస్ట్ మునక్కాయ వేసుకోండి. నాకు కొంచెం లేతగా ఉన్నాయని చెప్పేసి నేను వంకాయ మునక్కాయ ఒకేసారి యాడ్ చేశాను. తర్వాత కొంచెం సరిపడా ఉప్పు వేసుకోండి. నేను మ్యాంగో మాత్రం టూ కప్స్ తీసుకున్నానండి, ఎందుకంటే కొంచెం పులుపు తక్కువగా ఉంది. తర్వాత పైనుంచి పసుపు, కొంచెం కారం, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ముక్కలకు పట్టేట్టు సిమ్లో పెట్టేసి మగ్గించండి. బాగా వేగిందన్నాక కొంచెం వాటర్ పోసి మరిగించండి. మునక్కాయ బాగా ఉడికింది, మగ్గింది అన్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం లైట్గా బెల్లం వేయండి. ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.